ఏమైనా దొరికినా వజ్రమా?
దొరికినాయి చూడు.
సో చిన్న వజ్రం లాంటిది దొరికింది అన్నకి. నాకైతే 100% వజ్రం లాగే ఉంది అది. ఎక్కడ దొరికిందన్న? ఇక్కడేనా?
ఇక్కడే
ఈ గుంతలేనా?
ఈ గుంతలా కాదు, కొంచెం అక్కడ దొరికింది.
కర్నూలు జిల్లా జొన్నగిరికి వెళ్తున్నాం. సో ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కదా, సో వజ్రాలు చాలా మంది దొరుకుతున్నాయి రైతులకి. రీసెంట్గా వారం కింద రైతుకి వజ్రం దొరికింది. 15 lakhs విలువ ఉండేది 3 లక్షలకి అమ్మేశాడంట.
మనాపల్లి చూశాను, 3 రోజులైంది.
3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాను.
పొద్దున ఎవరికో దొరికింది ఆడ, అక్కడ ఏమో 20 lakhs అంటున్నారు. పొద్దున దొరికింది.
సో మా అమ్మమ్మ కూడా కొన్ని రాళ్ళు ఎతికింది వజ్రాలు అనుకొని. ఇవన్నీ రాళ్ళు, వజ్రాలు కాదు. అమ్మమ్మ సరే కొంగులో కట్టుకో. నాకు చిన్న వజ్రం మాదిరి దొరికింది. సో ఇది చూద్దాం, నైట్ రాత్రి చీకట్లో పెడతాను, మెరుస్తుందేమో. స్టిల్ ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కర్నూలు జిల్లా జొన్నగిరికి వెళ్తున్నాం. సో ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కదా, సో వజ్రాలు చాలా మంది దొరుకుతున్నాయి రైతులకి. రీసెంట్గా వారం కింద రైతుకి వజ్రం దొరికింది. 15 lakhs విలువ ఉండేది 3 లక్షలకి అమ్మేశాడంట. jonnagiri గ్రామం. సో ఈ మధ్య వజ్రాలు చాలా దొరుకుతున్నాయి. సో నేషనల్ హైవే ఇది, హైదరాబాద్ పై హైవే ఇది. సో వెళ్తున్నాము, వెళ్ళి అక్కడ వజ్రాలు ఏంటి, ఎలా దొరుకుతున్నాయి పొలాలు చూద్దాం, మీకంతా చూపిస్తా. కల్లూరు దగ్గర ఉన్నాను. నెక్స్ట్ గుత్తి వస్తుంది, తర్వాత jonnagiri గ్రామం వస్తుంది. వెళ్దాం పదండి. jonnagiri ఏందో వజ్రాలు ఏందో చూద్దాం, నేను చూడలేదు ఎప్పుడు. వెళ్దాం పదండి, let's go.
Okay friends, ఇది హైదరాబాద్ హైవే. స్ట్రైట్ వెళ్తే హైదరాబాద్, కర్నూలు హైదరాబాద్. మనం ఇక్కడ లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగితే గుత్తి, గుత్తి తర్వాత ఇంకా jonnagiri service road ఏమో. ఓకే, యాక్చువల్గా ముందుకు వచ్చేసాం, గుత్తి దగ్గర తిరగాల్సింది. ఇప్పుడు మరి ఇలా గుత్తికి వెళ్ళేసి అక్కడి నుంచి మరి jonnagiri. ఓకే, 4-5 కిలోమీటర్ ముందుకు వచ్చేసాం. మాటల్లో పడి మాట్లాడుకుంటా పాట వినుకుంటూ వచ్చేసాను.
బ్రేకుల మీద బ్రేక్ వేస్తారా?
సో లైట్గా వర్షం పడుతుంది, క్లైమేట్ అయితే చాలా బాగుంది.
కూతురుతో బాగా ఆడుకుంటాడు.
సో యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పటి నుంచి ఎండాకాలం వెళ్ళిపోయింది, సమ్మర్ వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చింది. సో నాకు తిరగడానికి బాగుంది అక్కడ ఇక్కడ ఎండకు లేకుండా. ఓకే, గుత్తి దాటేసాం. సో పత్తికొండ ఆదోని మంత్రాలయం బోర్డు ఉంది. jonnagiri ఇలాగో కదా అడగాలి, కనుక్కుందాం ఉండండి ఎవరినైనా. ఇక్కడ షాప్ ఉంది, షాప్లో కనుక్కుందాం. అన్ని
అడుగుతాడు ఉంది కదా, అడుగు.
jonnagiri ఇట్లే కదా? ఓకే ఓకే అండి. ఓకే ఫ్రెండ్, jonnagiri ఇలాగే అంటున్నారు. ఇది ఒక చిన్న హైవే మాదిరిగా ఉంది. ఓకే, లారీ చెడిపోయిందా? ఆగిపోయింది. అరే వెళ్ళవారా ముందుకి?
మాకి నాలుగు రాళ్ళు దొరుకుతాయి, దొరుకుతారా?
ఓకే, క్లైమేట్ అయితే ఎక్సలెంట్, ఫుల్ క్లౌడ్ ఉంది, వర్షం కూడా లైట్గా పడుతుంది ఇక్కడ కూడా.
అదే ఇప్పుడు వేస్తున్నా.
ఓకే, jonnagiriకి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. సో ఆకలి వేస్తుంది. టైం వచ్చేసి 1:30 2 అవుతుంది. సో భోంచేద్దామని.
సో 1:32 అవుతుంది టైము. కొత్త ప్లేసు, ఎక్కడున్నామో కూడా తెలియదు. సో jonnagiriకి 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. సో చాలా ఆకలి వేస్తుంది, పిల్లలతో వచ్చాం కదా. సో అమ్మమ్మ ప్రిపేర్ చేసింది బిర్యానీ అనుకుంటా. సో భోజనం చేసేసి మన ప్రయాణం మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చిక్కుడి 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 డాన్స్.
ఓకే ఫ్రెండ్స్, jonnagiri enter అయ్యాము. సో ఎంటర్ అయ్యలేదు, అప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయింది సర్చింగ్ వజ్రాల గురించి. చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, కార్లు, ఆటోలు, బైక్ల నుంచి వచ్చారు. సో ఆల్రెడీ సర్చింగ్ మొదలైంది వజ్రాల వేట. ఎలా ట్రై చేద్దామా, ముందుకు వెళ్దామా? సో ఫ్రెండ్స్, సో వజ్రాల వేట మొదలైంది. సో ఏమో అనుకున్నా చాలా మందే వచ్చారు వజ్రాల గురించి ఎతకడానికి. పొద్దునుంచి ఎతుకుతున్నారు, ఎవరికైనా దొరికిందేమో. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ రాళ్ళన్నీ వజ్రాలు మెరుస్తున్నాయి. సో అందరూ సర్చింగ్ స్టార్ట్ చేసినారు. సో మీరే చూడండి ఎంత జనం ఉన్నారు, పొద్దునుంచి ఎదుగుతున్నారంట. సో ఓకే, పామిడి నుంచి వచ్చారు కదా.
పాము నుండి వచ్చాము.
ఓకే, ఇది 2 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
2 దినాలు వచ్చి చిక్కలేదు మాకేమో. 2 రోజులు ఇంటికి ఉన్నాం, చిక్కలేదు, దొరకలే.
2 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాము, దొరకలే.
మాకేమో ఒకటి చిక్కింది, ఫెయిల్ అయింది. అది
చెప్పండి.
ఇంకా ఇట్లా వేలు అయిపోయింది కానీ
చిక్కింది, ఇది ఫెయిల్ అయింది.
ఓకే,
ఫెయిల్ అయిపోయింది.
సో రాయన్నారా ఇది?
రాయే ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది.
ఎక్కడ చూపించారు?
ఇక్కడ చూపించింది
జొన్నగిరిలో.
గ్రామంలో.
jonnagiriలో.
ఓకే, ఇంతకుముందు వచ్చింటారా ఇదే ఫస్ట్ టైం వచ్చింది?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం.
ఓకే,
ప్రాబ్లం లేదన్నా దీంట్లో.
రావడం లేదు. సూది ముక్కు రైట్ అయ్యి 1 నెల.
అంటే ఇక్కడ దొరికితే గవర్నమెంట్ వాళ్ళు తీసిపోతారంట కదా, తెలియకుండా అమ్ముకో.
గవర్నమెంట్.
ఓకే,
బయట మనకు తెలిసిన వ్యక్తి ఉంటే చూపించినాం అంతే.
అవునవును. వెళ్ళిపోతున్నారా అయితే పామిడికి?
వెళ్ళిపోతున్నాం.
బనగానపల్లె, నంద్యాల.
బనగానపల్లి నా గుత్తి దగ్గర కదా, ఎక్కువ గుత్తి వాళ్ళే ఎక్కువ వస్తుంటారు కదా.
గుత్తి అవతల, గుత్తి అవతల బనగానపల్లి చూశాను. 3 రోజులైంది.
3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాను, ఇక్కడే.
ఓకే, ఏమన్నా దొరికిందా?
ఏం దొరకలేదు, ఏం దొరకలేదు. అయ్యో వెతుకులాడుతూనే ఉన్నాను అలాగా.
ఈరోజు సండే, వర్షం కూడా పడింది కదా.
సండే వర్షం పడింది, బాగుంది.
అదే వాళ్ళు కూడా ఇంతకుముందు ఎవరో చూపించారు, ఏదో దొరికిందంట.
అదే చిన్న చిన్నవి కొన్ని దొరికినాయని
దొరికిందా?
కానీ పోయి చూపించింటే ఆ ప్రాణం లేదు, వజ్రం కాదని చెప్పినారంట, రాయి అన్నారంట.
అంటున్నారు. అదే రాయా అలా.
రాయి అన్నారంట. సో ఫ్రెండ్స్ అంతా ఎదుగుతున్నారు ఇక్కడ వజ్రాల కోసం.
2 రోజులకు ఒకసారి, 3 రోజులు కూడా వచ్చి వెతుకుతున్నారు ఇక్కడ. ఎవరికైనా దొరికితే బాగుండు. నేను వజ్రం డైరెక్ట్గా చూడలేదు ఎలా ఉంటుందో. ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
అనంతపురం.
అనంతపురమా? ఎన్నెలా వచ్చి ఎన్ని రోజులయ్యా?
ఏ పొద్దున వచ్చినామప్పా,
పొద్దున వచ్చారా? బస్సుకి వచ్చారా కదా?
బస్సుకు వచ్చినాము.
ఒకరేనా?
లేలే, ఈ పత్తి కూడా పోయటమే. అందరూ ఏడుతా ఉంటే మేము ఏడుతాం అంతే. ఇంకా బాగా వెళ్ళిపోయింది. ఇంకా ఈ దొరుకుతాయని నమ్మకాలు లేవు, అయినా జనాలు దొరుకుతూ పుడుతున్నారు కాబట్టి మేము అంది ఒక రాయేస్తామని అంతే, ఇంకేం లేదు.
నమ్మకాలు లేవులే, కానీ ఓ రాయి వేద్దాం అంతే కదా,
ఇంకా దొరికితే లక్కే కదా, అందుకోసం దొరుకుతాడు అంతే, పుడుతున్నాం అంతే, ఇంకేం లేదు.
లక్కే కదా,
ఇంకా పోతాడు కాబట్టి అందరూ జనం చూస్తే ఏమన్నా ఇప్పుడు దొరుకుతాయి అట్లా ఇట్లా అంటే చూస్తున్నాం అంతే. మనకి దొరుకుతాయని గ్యారంటీ ఏం లేదు, చూస్తాం పరీక్ష.
అంతేలే.
మన అదృష్టం ఎట్లుందో ఏం లేదు.
చూపించా
దొరలు దొరికితే దొరలు, దొరకకపోతే అంతే ఇంకా అంతే కదా.
అంతేలే అన్న.
అదృష్టం పరీక్షిస్తుంటారు.
అంతేలే అన్న.
వీటికి ఏడాది నుంచి కర్ణాటక నుంచి వస్తారు.
అంటే అవి పైనుంచి పడతాయి లేదా భూమిలో ఉండేటివి పైన
అంటే
భూమిలోనే
తేలుతాయి.
భూమిలోనే మొత్తం వర్షం వచ్చినప్పుడు పడుతుంటాయి మామూలుగా,
తోగల కొంచెం బాగా
వర్షం నుంచే పడుతుంటాయి. అందువే అదృష్టం ఉండే వాళ్ళకి దొరుకుతాయి, లేకుంటే లేదు అంతే. దానికి మనము దీనికి అని ఏం లేదు, మన వృత్తి మనం చేసుకుంటాం.
ఇటు పక్క వచ్చాం కాబట్టి.
ఇటు వచ్చా కాబట్టి జనాలు చూసి మనం ట్రై చేస్తామని చెప్పి వస్తాం అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
అదే పనికి ఏం రాలే ఇటుకే.
మీ పేరేమన్నా?
నా పేరు చాంద్ బాషా,
చాంద్. మీ పేరు?
హాజీనా.
హాజీనా? హ్మ్. మీ ఊరు ఎక్కడి నుంచి వచ్చినారు?
తాడిపత్రి.
తాడిపత్రి. మీరు కూడా సేమేనా? ఎంతసేపు వచ్చి?
మేము పొద్దున వచ్చినాము.
పొద్దున్నే వచ్చినారా? వీళ్ళ ఎన్ని రోజుల నుంచి జరుగుతుందా ఇదంతా సర్చింగ్?
ఇది కొన్ని సంవత్సరాల ఇంకా జరుగుతుంది. ఇది కొన్ని సంవత్సరాల నుంచి.
కొన్ని సంవత్సరాల నుంచి. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము ఒక సంవత్సరం నుంచే వస్తున్నాము.
సంవత్సరం నుంచి వస్తున్నారు. ఏమన్నా అట్లా ఏమన్నా చిక్కినట్లా అనిపించిందా?
అట్లా లేవు, దండిగా దొరికినాయి. ఏమంటే దానికి ఏమో ప్రాణం లేదు అది ఇది అంటారు. దొరికిన వాళ్ళకి చాలా మందికి దొరికింది.
హ్మ్. హ్మ్. మరి ఇంకోటి ఇక్కడ చిక్కితే గవర్నమెంట్ ఏదో తీసుకుంటారు, అదేదో న్యూస్ ఉంది, అది నిజం?
అదేం లేదు, ఇప్పటికి మాత్రం ఏం తీసుకోలేదు.
హ్మ్.
ముందరికి ఏమన్నా తీసుకుంటారేమో అది చెప్పలేము.
హ్మ్. అంటే ఇక్కడ చిక్కింది అంటున్నారబ్బా, అది నిజమేనా లేకపోతే?
నిజమే,
నిజమేనా?
నిజమే.
హ్మ్.
మొన్న ఒకరికి దొరికింది లేడీస్కు 35 lakhs పోయింది.
హ్మ్. 35 lakhs?
35 lakhs ఒరిజినల్ దాని ఖరీదు ఇప్పుడు 35 lakhs అంటే కనుక వాళ్ళు అమ్మే కొద్దీ వాళ్ళు ఎంత పోతుంది అనేది వాళ్ళకి అర్థం.
అది ఒరిజినల్ ఎంత? హ్మ్. హ్మ్. సండే
ఈరోజు సండే
సండే కాబట్టి
కాబట్టి.
కాబట్టి రష్ కాబట్టి వచ్చినారు.
ఎట్లా టైంపాస్ అవుతుంది, ఇట్లా దొరికినట్లు ఉంటుంది అని చెప్పి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా దొరికిందా? మీరు నిన్నటి నుంచి ఉన్నారేమో, పొద్దున్న నుంచి. ఎవరికి దొరకలేదు.
పొద్దున ఎవరికో దొరికింది ఆడ అక్కడ.
హ్మ్.
ఏమో 20 lakhs అంటున్నారు.
చిక్ హ్మ్.
పొద్దున దొరికింది.
సో చిన్న వజ్రం లాంటిది దొరికింది అన్నకి. ఏమనుకుంటున్నా వజ్రమేనా?
అనుకుంటున్నాను వజ్రమని, అనుకుంటున్నాను వజ్రమని.
ఓకే, మాకు కూడా సేమ్ వజ్రంలాగే ఉంది. నాకైతే 100% వజ్రంలాగే ఉంది అది. చెక్ చేయించండి. ఏమన్నా అది రియల్ వజ్రం అయితే మీ ఫీలింగ్ ఏంటి?
అంటే అదృష్టము దొరికితే, అదృష్టము బై లక్.
అంతేలేండి. మీరన్నా ఏం వర్క్ చేస్తారన్నా?
నేను గోల్డ్ స్మిత్, గోల్డ్ మేకర్స్ని.
ఓకే, అంటే మీకు ఇంకా అర్థం.
అర్థమవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే ఒక 2% లేదనుకుంటాను.
అవును,
88-98% ఉండొచ్చు, ఓ 2% డౌటు.
అదే నాకు కూడా 98%. పోన్లేండి, పర్సంటేజ్ తక్కువ ఎక్కువ ఛాన్స్ ఉంది కదా.
అది చూడాలా, పోయి చెక్ చేపిస్తే.
ఓకే అన్న. ఎక్కడ దొరికిందన్న? ఇక్కడేనా?
ఇక్కడే ఈ గుంతలా కాదు, కొంచెం అక్కడ దొరికింది, కొంచెం అక్కడ దొరికింది.
ఈ గొంతులేనా? ఓకే అన్న, ఆల్ the best అన్న.
Thanks, thank you thank you.
వజ్రమాలనే కోరుకుంటున్నాను అన్న. మీరు ఇక్కడేనా?
పంచేదే కదా తాడిపత్రి
తాడిపత్రి చాలా మంది వస్తున్నారు.
అంటే వీకెండ్ కదా.
సో మా అమ్మమ్మ కూడా కొన్ని రాళ్ళు ఎతికింది వజ్రాలు అనుకొని. ఇవన్నీ రాళ్ళు, వజ్రాలు కాదు. అమ్మమ్మ సరే కొంగులో కట్టుకో. ఏమైనా దొరికినా వజ్రమా?
దొరికినాయి చూడు.
దొరికినాయా? హాయ్ చిట్టి పాప, నువ్వు కూడా వజ్రం వెతుకుతున్నావమ్మా?
అవును, లాలీపాప్
సో ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్ళు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అందరూ రాళ్ళే వజ్రాలు అనుకుంటున్నారు.
చూడు, కడిగితే ఇది వజ్రం అవుతుంది.
నువ్వు కూడా ఎత్తుతున్నావా? ఓకే, ఎతికి ఎతికి అలసిపోవాలి, వెనక్కి తిరగాల్సింది తప్ప ఎవరికబ్బా దొరికేది ఇక్కడ. అంతే అంతే.
అనమ్మా నీ చేయి పెట్టమ్మా, అదే వజ్రం అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ అంతా తక్కువ ఉన్నారు జనము. సో రోడ్డు అవతల అయితే చాలా మంది ఉన్నారు.
ఓయ్ అద్దమే, ఏయ్ ఇది కడిగి చూడు, ఇది వజ్రమేమో.
రాయి అది. అవునన్నా, నీకు దొరికిందా? రాయి దొరికిందా? సో ఫ్రెండ్స్, సో కర్నూలు జిల్లా jonnagiri ట్రిప్ అయిపోయింది. సో చాలామంది అయితే వజ్రం గురించి ఎతికారు. నాకు చిన్న వజ్రం మాదిరి దొరికింది. బట్ ఇది వజ్రం కాదని అనుకుంటున్నాను. వజ్రం అయితే రాత్రి మెరుస్తుందంట, చూద్దాం.
సో ఇది చూద్దాం, నైట్ రాత్రి చీకట్లో పెడతాను మెరుస్తుందేమో. ఇంకా ఇది వీడియో వచ్చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. సో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మంచి మంచి ప్లేస్కి వెళ్తుంటాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.